ఇదైతే చూద్దాం చీరలు. నాకు తెలుసు ఎవరెవరు ఏమి ఇచ్చినారనేది, కాకపోతే నేను ఓపెన్ చేసి చెప్పట్లేదు పలానా వాళ్ళు పలానా వాళ్ళు అనేసి. నాకు తెలుసు సరిపోతుంది కదా. చీర బాగుందా? ఇది ఒకటి. మనకు గిఫ్ట్లు ఎంత కాస్ట్లీగా ఇచ్చినారని కాదు, కానీ వాళ్ళు మనకు ప్రేమతో మన పిలిస్తేనే వచ్చి వాళ్ళు మన భోజనం తినిపోవడం మనకి ఇంపార్టెంట్. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే సూపర్గా నచ్చింది చీర, బాగుంది కదా. ఇది కూడా చీర ఇట్లా వచ్చింది అంచు. ఇదైతే దీంట్లోకి జాకెట్. ఇదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది చీర, పెడితేనే నాకు బాగుంది కదా, చాలా బాగుంది కదా. ఇంకో శారీ చూద్దామండి. మీకు అన్నీ చూపియండి, కొన్ని మాత్రం చూపిస్తాను. ఇది కూడా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, పెద్ద అంచు వచ్చింది, బాగుంది కదా. బాగుందమ్మా, మా అమ్మ చెప్తున్నా. ఇది కూడా బాగుంది కదా. ఇదైతే ఫ్యాన్సీ టైప్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే బాగుంటుంది. లావుగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే గిన సన్నగా కనిపిస్తారు, అట్లా ఉంది ఇది చీర. చాలా అయితే చాలా బాగుంది, అంచు కూడా చాలా బాగుంది కదా, బాగుంది చీర. ఇదైతే మామూలు పూనం టైప్ లాగుంది శారీ. మనం రోజు కట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుందండి. పతలాగా ఉంది, చాలా బాగుంది చీర. ఇది కూడా ఎల్లో వచ్చింది, ప్లస్ కాఫీ కలర్ అంచు వచ్చింది. సూపర్గా ఉంటుంది కట్టుకుంటే, మనం డైలీ యూజ్ కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది చీర. ఇది వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ కట్టుకుంటే బాగుంటుంది చీర. చూడు పతలా ఉంది బాగా, డైలీ వారికి సూపర్. ఇదైతే ఇంకా మెత్తగా ఉందండి, చాలా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. కాకపోతే నాలాంటి వాళ్ళకు కొంచెం కష్టం అనుకుంటా ఇట్లాంటివి కొంచెం కట్టుకోవడానికి, ఎందుకంటే రఫ్ అండ్ టఫ్గా చేస్తుంటా కాబట్టి. అయినా చాలా బాగుంది చీర, మెత్తగా ఉంది, అస్సలు చాలా మెత్తగా ఉంది.
ఈ చీర కూడా సూపర్ అంటే సూపర్ ఉంది, మెత్తగా చాలా అంటే చాలా బాగుంది చీర. ఈ కలర్ అంచు బాగా అట్రాక్షన్ ఉంది కదా, సూపర్ చీర ఇది, చాలా బాగుంది. డైలీ యూజ్కు సూపర్ ఉంటుంది చీర. ఇవన్నీ డైలీ యూజ్కి అయితే చాలా చాలా బాగుంటాయండి, చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి క్లాత్ అయితే అసలు చాలా బాగుంది. ఇదైతే సూపర్గా ఉంది, ఇది కానీ చాలా బాగుంది కదా. అసలు క్లాత్ కూడా ఏమంటారు దీన్ని, నాకు చెప్పనీకి రావట్లేదు కానీ చాలా బాగుంది.
ఏమేమి ఉంటాయి.
ఈ అంచు పెద్దగా వచ్చి బాగుంది కదా, కడితే చాలా బాగుంటుంది చీర. ఇది కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి బాగుంది కదా.
అది బాగా పడుతుంది.
పూలు పూలు చీర, మెత్తగా ఉంది క్లాత్ అయితే, అసలు పతలాగా ఉంది, అసలు ఎంత బాగుంది. అందరూ అట్లే తెచ్చినారు దాదాపు పతలాగా చీరలు. నాన్న బాగుందా చీర?
చీర ఎట్టున్నా ఫోటో బాగా పడుతుంది.
ఫోటోకి బాగా పడుతుందే. ఈసారి వీడియోకి ఇది కట్టుకుంటాను. మా నాన్న చెప్పినట్టు ఫోటోలో వీడియోలో చాలా బాగుంటుందంట. ఈసారి ఇది కట్టుకుంటాను ఏదన్నా వీడియో చేసేటప్పుడు. ఇది కూడా, ఇదైతే ఏమంటారు దీన్ని, ఇదైతే కాటను కాదు కానీ కాటన్ లాంటిది, ఏమంటారు దాన్ని, నాకు ఐడియా ఉంది కానీ నేను చెప్పలేకపోతున్నా. ఇదిగో పెద్ద అంచు వచ్చింది, బాగుంది కదా, కడితే బాగుంటుంది కదమ్మా, బాగుంది కదా చీర, చిలకలు వచ్చి బాగుంది అంచు వచ్చేసి. ఇది కూడా చాలా బాగుందండి, బాగుంది కదా మమ్మీ?
బాగానే ఉంది. అంచు గించు బాగా వచ్చింది.
నాకు బాగుంటుందా అమ్మా? బాగుంటుందా?
బాగుంటుంది.
మన వాళ్ళకి ఇద్దామా?
వద్దులే, నువ్వే.
వాళ్ళు ఫీల్ అవుతారు పెట్టిన వాళ్ళు, నేనే ఉంచుకుంటా. ఇదేంటో వర్క్ చీర, వర్క్ వచ్చింది, బాగుంది చీర. నేను ఫోటో లోపల ఇట్లా ఉంటుంది అనుకుంటా. ఇది కూడా కలర్ బాగుంది కదా, చాలా బాగుంది. బాగుంటుందా నాకు అమ్మా?
బాగుంటుంది.
బాగుంటుందా? బాగుంది కదా, బాగుంది అమ్మ. నాకు బాగుంటుందా?
సెట్లు సెట్లు బాగుంది.
బాగుంటుందంట. అమ్మో ఎంత పూలు పూలు ఉంది ఈ చీర, చాలా బాగుంది అసలు.
పూలు చిన్నగా వచ్చింది.
డైలీ యూజ్కి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది కదమ్మా.
పూలు చిన్నగా వచ్చింది.
మా అమ్మ చెప్పకుండా ఉంది కలర్ నీకు ఉంచుతావా అంటది మామూలుగా అయితే ఇట్లాంటి కలర్స్. ఏమో ఇప్పుడు వీడియో తీస్తున్నామని ఇంక ఏమనకుండా మనసుగా కూర్చుంది, లేకపోతే నువ్వు మాపుతావు కదమ్మా ఇట్లాంటివి అంటది అనమాట కదమ్మా. బాగుంటుందా? కట్టుకోవచ్చా నేను?
బాగుంది.
మాస్తే మాసిందిలే, బాగుంది కానీ చీర రోజులు కట్టుకుంటా.
అమ్మా ఇది కూడా పతలాగుంది, పూలు పూలు. నానా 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 బాగుందా?
పల్లె.
ఏదైనా బాగుంటుందని నీకు.
నాకు ఏదైనా బాగుంటుందా? అవు, ఎవరు కూతుర్లు వాళ్ళకి ఏమంటారు, కాకి పిల్ల కాకి పిల్ల కాకి ముద్ద అంటారు కదా, అట్లా మా నాన్నకు పెద్ద ఇదేనమాట. ఇంకొకటి బాగుందండి కలర్ అయితే చాలా బాగుంది. ఇది కలర్ నాకు చాలా ఇష్టము, చాలా బాగుంది చీర, నాకైతే ఇష్టం అసలు ఈ కలరు. ఇదైతే నేరేడు పండు కలర్ అండి, చాలా చాలా బాగుంది కదా, అసలు బాగుంటుంది డైలీ యూస్కి. బాగుంది కదమ్మా చీర, పతలా ఉంది బాగా మెత్తగా.
బాగా ఉంటుంది. అంచులు వచ్చినాయి, పూలు వచ్చినాయి,
అంచు వచ్చినాయి, పూలు వచ్చినాయి.
బాగా.
మా అమ్మకు కూడా చాలా బాగుంటుంది, నాకు కూడా చాలా బాగుంటుంది. కలరు ఇది మా నాన్నకైతే బాగా నచ్చుతుంది, ఎందుకంటే పూలు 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 ఉన్నాయి కాబట్టి.
ఇది బాగుందా? పల్లె బాగుందా ఇది?
ఫోటో బాగా పడుతుంది,
ఫోటోకు బాగా పడుతుంది, నాకు బాగుంటుందా?
బాగా పడుతుంది ఫోటో.
ఆ ఎమ్మికంటే బాగుంటుందా?
ఓకే.
ఆ ఎమ్మికి బాగుంటుందా అది?
ఎందుకు బాగుండదు? నా బిడ్డలకు ఏదైనా బాగుంటుంది.
చెప్పినా కదా కాకి పిల్ల కాకి ముద్దని, అట్లనమాట. నా బిడ్డలకు ఏదైనా బాగుంటుంది.
ఆ అమ్మి బిడ్డలకు కాదు, నా బిడ్డలకు బాగుంటుంది.
ఓకే డన్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది.
అయిపోయినాయా?
డ్రమ్ములు పగలగొడుతున్నారు ఎవరో, మరి డ్రమ్ములు పగలగొట్టేస్తున్నారట. బాగుంది డిజైన్.
ఏం కలరు?
నువ్వు కలర్ల గురించి అడగొద్దు మమ్మీ నన్ను. ఏం చేస్తామండి కలర్లు కొన్ని అన్నీ చెప్పలేము కదా.
అంత అబ్బాయి
ఇంకా నేను కొన్ని చీరలు అయితే మిస్ అయినానండి, కింద పెట్టేసిన, అవి కూడా చూద్దాం ఒకసారి. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు చూపించిన కదా మీకు, ఇక్కడ మిస్ అయిందన్నమాట. ఇదైతే సూపర్ చీర అండి, అసలు ఎంత బాగుందో అసలు చీర, చాలా అంటే చాలా బాగుంది అసలు, చాలా బాగుంటుంది కట్టుకుంటే, అసలు సూపర్ లుక్ ఉంటుంది కట్టినాక చీర, చాలా బాగుంది కదమ్మా అసలు ఎంత బాగుంది ఇది, ఫ్యాన్సీ టైపు చీర, చాలా బాగుంది చీర, నాకు బాగా నచ్చింది చీర ఇది.
ఫస్ట్ ఉందిలే మాట్లాడితే.
చాలా ప్రేమ ఎక్కువైనట్టుంది, చాలా పెద్ద అంచు తెచ్చినారు, చాలా పెద్దగా ఉంది. కలర్ అయితే సూపర్ కాంబినేషన్ కదా, పెళ్ళిళ్ళకి అట్లాంటి వాటికి కట్టుకోనికి అయితే బాగుంటుంది. చాలా బాగుంది చీర, పెద్ద అంచు బాగుంది కదమ్మా. ఇది ఎట్లా మిగిలిన మా వాళ్ళు పాపం అట్ట తీసినట్లేరు, ఇది అన్నీ తీసినారు.
అట్ట కలర్ బాగుంది కదా ఇది. ఇప్పుడు లేటెస్ట్ ఇది ఏమంటారు దీన్ని. ఇచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఒక్కరికైనా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా చాలా సంతోషాన్ని ఇస్తుందండి. Thanks అండి.